నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న కాకినాడ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి పర్యటన, వేలేరు ముంపు బాధితుల పరామర్శ అంశంలో అనేక విమర్శలు ఆయన మీదే వస్తున్నాయి. సరే, ఏలేరు ఆధునీకరణ అంశాలని కాసేపు పక్కన పెడితే ఈయన వ్యవహరించిన తీరు, అక్కడికి వెళ్ళి కూడా రాజకీయ విమర్శలు, ఏదో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పేసి వాళ్ళు ట్రేడ్ మార్క్ కామెంట్ ఏదైతే ఉందో ఇక్కడ కూడా అదే కామెంట్ చేస్తూ కొంచెం దాన్ని వెకిలిగా చెప్పారు. అసలు ఆయన మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయని చెప్పేసి ఒక పక్క కామెంట్లు వస్తుంటే, ఆ వీడియో ట్రోలర్స్కి మీమర్స్కి పండగ చేసుకునేది అలా పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనకి కనిపిస్తోంది. అసలు ఎలా చూడాలంటారు?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కాకినాడ జిల్లా పర్యటన, ఆ పర్యటన పూర్వాపరాలు మొత్తం ఒకసారి పరిశీలించి చూసిన తర్వాత ఒక రాజకీయ ఉద్దండు, పరిపాలనాపరమైన సుదీర్ఘ అనుభవం ఉన్న ఒక పెద్ద ఆయన ఒక సందర్భంలో చెప్పిన ఒక మాట ఇక్కడ నేను ప్రస్తావించి చెప్తా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆనాటి అసెంబ్లీ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు ఆ సభలో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు చాలామంది ఉన్నారు అనే ఉద్దేశంతో వారికి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ గురించి, పాలనాపరమైన అంశాల గురించి, సాంప్రదాయాల గురించి కొంత శిక్షణ ఇప్పించాలనే ఉద్దేశంతో ఆయా రంగ నిపుణులు చాలామందితోటి ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేశారు. కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఆ సందర్భంలో సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా అలాగే రాజ్యసభలో మెంబర్గా కొనసాగుతూ కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతూ ఉన్న వెంకయ్యనాయుడు గారిని కూడా పిలిచారు.
అవును
పిలిచినప్పుడు వెంకయ్యనాయుడు గారు ప్రసంగిస్తూ ఆయన కొన్ని సూచనలు చేశారు. మీరు కొత్తగా శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు, మీ ప్రజలతో వీలైనంత వరకు యాక్సెస్ మెయింటైన్ చేయండి, మీరు ఎన్ని కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా కూడా మీ ప్రజల నుంచి వచ్చే ఫోన్ కాల్స్కి వీలైనంత వరకు స్పందించండి, కనీసం మెసేజ్ రూపంగానైనా సరే వారికి జవాబు ఇవ్వండి, వారు ఏదైనా మెసేజ్ పెడితే, వారు ఏదైనా ఒక అకేషన్ గురించి మీకు తెలియజేస్తే మీరు వ్యక్తిగతంగా హాజరు కాలేకున్నా కనీసం ఫోన్ ద్వారా అయినా సరే ఆ మెసేజ్ రూపంగానైనా సరే మళ్ళీ తిరిగి స్పందించండి అని చెప్పని, అంటే తాను ప్రజా జీవితం నుంచి ఎదిగొచ్చినాను కాబట్టి ఆ విధమైన సూచన సలహాలు చేశారు.
అవును అవును
ఆ చేసే సందర్భంలో ఆయన ఇంకొక విలువైన సూచన చేశారు.
మీరు వారు పెట్టిన మెసేజ్కి చూసుకొని సరిగా స్పందించండి.
అవును అవును.
వారికి స్పందించడం ఎంత ముఖ్యమో వారు ఏం మెసేజ్ పెట్టారో చూసి దానికి అనుగుణంగా స్పందించండి. వారు ప్రజలు మా నాయన పోయాడు సార్ అని చెప్పని మెసేజ్ పెడితే మీరు చూసుకోకుండా ఆల్ the best అని పెడితే అది చాలా ఎంబ్రాసింగ్గా ఉంటుంది.
అవును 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 ఎస్
కాబట్టి సమయం, సందర్భం, సంఘటన గురించి నిర్ధారించుకొని మీరు స్పందించండి అని చెప్పని చెప్పడం జరిగింది.
అవును అవును. విష్ణుకుమార్ రాజు వంటి వాళ్ళు పెద్ద మనుషుల ఫంక్షన్లకు కూడా పిలుస్తున్నారని మమ్మల్ని ఏం చేయమంటారని డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే నవ్వులు పువ్వులు విరిసాయని కూడా మనం పేపర్లో చదివాం.
అవును. కాబట్టి ఇక్కడ ఆ రోజు కూడా వెంకయ్యనాయుడు గారి ప్రస్తావన చేయగానే మొత్తం హాజరైన శాసనసభ్యులందరూ కూడా పగలబడి నవ్వారు.
అవును.
అంటే కొన్ని కొన్ని మనం నవ్వులాటగా అనిపించవచ్చు, కానీ ఒకసారి అధికారం నుంచి దూరం జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి చూస్తే ఆయన ఏ సందర్భంలో ఆ పర్యటనకు బయలుదేరారనే అంశాన్ని కూడా విస్మరించి నిన్న కాకినాడ పర్యటన జరిగిన సందర్భంగా వరద ముంపుకు గురైన ప్రజల్ని పరామర్శించడానికి ఆయన వెళ్ళారు అక్కడికి. వాళ్ళ శ్రేణులు నడి రోడ్లో ఆయనకి స్వాగత సత్కారాలు పలుకుతా క్రాకర్స్ పేలుస్తుంటే దాన్ని నివారించాలి.
అవును.
అరే బాబు, మనం విజయయాత్రలు చేయడానికి రాలేదు ఇక్కడికి, లేదేదో శుభకార్యంలో పాల్గొనడానికి రాలేదు, ఏదో మన పాలనా హయాంలో మనం సాధించిన విజయాలకు సూచికగా మన ప్రభుత్వం ద్వారా నిర్మాణం చేసిన ఏదో భవనం ఓపెనింగ్కి రాలేదు, మనం వచ్చింది కష్టాల్లో కడగండ్లు ఎదుర్కొంటున్న ప్రజలను పరామర్శించడానికి వచ్చాం, ప్రకృతి వైపరీత్యానికి బాధితులుగా మారిన రైతాంగాన్ని పరామర్శించడానికి వచ్చాం.
పరామర్శలకు వచ్చా.
ఇప్పుడు ఇది ఆ సమయం సందర్భం కాదు, ఈ మీరు ఈ విధమైన స్వాగత సత్కారాలకి క్రాకర్స్ పేల్చి విజయోత్సాహాలు చేసుకునే సందర్భం కాదు. అయినా మీరు ఏం ఓడదు బీకారా నాయన, ఈ జిల్లాలో మొత్తానికి మొత్తంగా నన్ను ఓడించారు, మీరు మొట్టమొదట మళ్ళీ నన్ను గెలిపించినాక ఈ సీఎంలని జిందాబాదులు, ఈ క్రాకర్సు, ఈ వ్యవహారం చేద్దురు అని చెప్పని ఈయనే వాళ్ళని చక్కదిద్దాలి. ఆహా, ముసు ముసు నవ్వుకుంటా వాళ్ళు క్రాకర్స్ పేలుస్తుంటే నవ్వుకుంటా ఉన్నాడు. తర్వాత మహిళలు హారతులతోటి నీకు స్వాగతం చెప్పటం అంటే ఇదంతా ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా.
ఖచ్చితంగా.
అక్కడ స్థానిక నాయకులు ఈయన దగ్గర మెహర్బానీ కోసం అని చెప్పని వాళ్ళు అటువంటి ఏర్పాట్లు చేసినా సున్నితంగా తిరస్కరించాల్సిన బాధ్యత ఈయన మీద ఉంటుంది. ఆ మధ్య గమనించాం మనం, వినుకొండలో రషీద్ అన్న కుర్రాడు హత్యగావింపబడ్డాడు.
అవును.
ఆ కుర్రాడి కుటుంబాన్ని పరామర్శించడానికి ఈయన తాడేపల్లి నుంచి ఉదయం పది గంటలకు బయలుదేరి సాయంత్రం ఐదు ఇరవై ఐదు గంటల దాకా, అంటే ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల సేపు నూట ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేయడానికి ఊరేగింపులతోటి అక్కడ దాకా వెళ్ళాడు. ఈ సంఘటన జరిగే నాటికి ఆయన ముఖ్యమంత్రిగా ప్రజల చేత శిక్షకు గురై ఎన్నాళ్ళైంది?
మహా అయితే ఒక నెల రోజులు.
నేను శిక్షను ఎందుకంటున్నానంటే రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలతోటి ఒక గౌరవప్రదమైన, గౌరవప్రదం ఏంటి, బలమైన ప్రతిపక్షంగా ఈయన్ని ప్రజలు గుర్తించారు.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై స్థానాలున్న సభలో నూట యాభై ఒక్క స్థానాలతోటి ఒక తిరుగులేని నాయకుడిగా ఈయన్ని ఆమోదించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి, అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వని స్థితి కల్పించారు ప్రజలు.
అవును.
ఏ మాత్రమైనా సరే విఘ్నత విచక్షణ ఉంటే ఒక్కడే, అంటే కనీసం కాన్వాయ్ తన శ్రేణుల్ని ఓ పెద్ద ఫాలో ఫాలోయింగ్ కూడా లేకుండా మహా అయితే సెక్యూరిటీ వెహికల్స్ తోటి ఈయన స్ట్రైట్గా వెళ్ళేసి ఆ కుటుంబాన్ని పరామర్శించి రావాలి. నాకు ఈ విధమైన స్వాగత సత్కారాలు చెప్పే అర్హత మీకు లేదు, మీరు ప్రజల్లో నన్ను నెగ్గించలేకపోయారు, కొన్నాళ్ళ పాటు ఈ ఊరేగింపులు, ఈ జిందాబాదులు ఇవి కొట్టించుకొని చెప్పించుకునే అర్హత మనకు లేదు అని చెప్పని వాళ్ళ శ్రేణులను కట్టడి చేయాలి. అబ్బే
అయినా చావింటికి వెళ్తూ ఊరేగింపులేంటి?
అదే అంటున్నా, ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు నూట ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేయడానికి అంటే గంటకు పదిహేను కిలోమీటర్లు జరిగింది ప్రయాణం. ఎంత సిగ్గుచేటది అసలు. మొన్న నందిగం సురేష్ని పరామర్శ చేయడానికి గుంటూరు జిల్లా జైలు దగ్గరికి వెళ్ళాడు ఆయన. వాళ్ళకంటే ఏదో ఈయన ముఖస్థుతి కోసం పొగడతలు పొగుడుతున్నారు అనుకో, సీఎం సీఎం అని చెప్పని. అరే మీకు సిగ్గులేదారా, నిన్నగాక మొన్న సీఎం పీట నుంచి నన్ను ఓడించారు ప్రజలు, నన్ను సీఎం అంటారేంటిరా అని చెప్పని వాళ్ళని కట్టడి చేయొద్దు నాయకుడికినా. వాళ్ళకంటే వాళ్ళు ఈయన మెహర్బానీ పొందితే చాలేమని చెప్పని అక్కడ స్థానిక నాయకులు వాళ్ళు ఏదో కొట్టిస్తున్నారు. అరే మీకు లేకపోయినా నాకుందరా సిగ్గు, ఈ జిందాబాద్లు ఏంటి, నేను సీఎంను కాదు, ప్రతిపక్ష హోదా కూడా నాకు దక్కనివ్వలేదు, నన్ను సీఎం సీఎం అంటారేంటని చెప్పని కట్టడి చేయాలి ఈయన. ఆహా, చూసాము అక్కడ విమర్శలు కూడా. మళ్ళీ నిన్న కూడా సేమ్ అంటే అదే ఆర్కిస్ట్రేటెడ్ డ్రామా నడిపిస్తూ ఉన్నారు. కొంతమంది పక్కన చేరటం, పొగడతలు పొగడటం. ఈయన కూడా నా పాలనలో అవి ఎరగదీశాను, ఇవి ఎరగదీశాను నాయన, ఇవన్నీ మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మైకి దొరికిన ప్రతి సందర్భంలో ఇవే చెప్పుకుంటూ వచ్చారు. ప్రతిపక్షాలని దుష్ట చతుష్టయం అని చెప్పని, తోడేళ్ల గుంపు అని చెప్పని, నేను సింగిల్ సింహాన్ని అని చెప్పని, ఇది మన ఇది మన విధానం, ఇది మన చరిత్ర, ఇన్ని పథకాలు ఇచ్చాం, ఇన్ని వేల కోట్లు పంపిణీ చేశాం, ఇన్నిసార్లు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డీబీటీ బటన్లు నొక్కాను, ఇవే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు. ఇవన్నీ ప్రజలు విన్నారు. విని కూడా వాళ్ళు ఏం తీర్పు ఇవ్వాలో తీర్పిచ్చారు. అంటే వాళ్ళు మీ నుంచి ఆశించింది ఇది కాదు అని చెప్పని ప్రజలు ఒక స్పష్టతతో ఒక తీర్పిచ్చారు. కానీ ఇప్పటికీ అవే రొట్టకొట్టుడు ప్రసంగాలు, అవే ఊకదంపుడు ఉపన్యాసాలు. నా హయాంలో పదమూడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇచ్చా. ఎప్పుడు ఇచ్చావు రైతు భరోసా? మే ముప్పై ప్రమాణ స్వీకారం చేసావు. ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఏ పథకం అమలు చేయటం అయినా మొదలుపెట్టావు? ఇవాళ వీళ్ళు మాత్రం ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి రాగానే జూన్ పన్నెండు ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ పదమూడు నుంచి స్కీములు ఇంప్లిమెంట్ చేయాలా? మీరేమో నవంబర్ నుంచి బిగిన్ చేస్తారా మే ముప్పై ప్రమాణ స్వీకారం చేస్తే? అంటే మీ ప్రభుత్వం మీ పాలసీస్ మీరు అడాప్ట్ చేసుకోవడానికి, మీ ప్రయారిటీస్ మీరు ఫిక్స్ చేసుకోవడానికి, మీ మెకానిజం మీరు సెట్ చేసుకోవడానికి ఏ విధంగా అయితే నాలుగు నెలల టైం తీసుకున్నారో, ఆరు నెలలు ఐదో నెలలో మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే పదకొండో నెలల నుంచి మీరు పథకాలు ఇంప్లిమెంటేషన్ బిగిన్ చేశారు. కానీ వీళ్ళను మాత్రం నెలనాటి నుంచే అవే ఊకదంపుడు విమర్శలు, మళ్ళీ అవే ఊకదంపుడు ఆరోపణలు. ఇక్కడ మీ క్రెడిబిలిటీ ప్రశ్నార్థకంగా మారుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి దేవుందిలే, నోరు తెరిస్తే ఈ అబద్ధాలే చెప్తాడు అన్న అభిప్రాయం ప్రజల్లో బలపడుతుంది.
అవును.
ఎందుకనంటే మీరు ముప్పై ఆరు హత్యలు జరిగినాయి, రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పని ఢిల్లీకి వెళ్ళి ఎక్కి అంటే లగ్గలకెక్కారు. ప్రభుత్వం మీకు సవాలు విసిరింది, ఎవరో ఆ ముప్పై ఆరు మంది పేర్లు బయటపెట్టు మేము విచారణ చేస్తామని చెప్పని. ముఖ్యమంత్రి హోంమంత్రి ఇద్దరు అసెంబ్లీలో ప్రకటించారు. ఆహా, పేర్లు లేవు, ఎందుకంటే అసలు ఆ హత్యలు జరగలేదు కాబట్టి.
అవును.
తర్వాత మీ ద్వారా ఈ పథకాల గురించి ప్రస్తావన వస్తున్న సందర్భంగా కూడా ప్రజలు కూడా వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి అనేది వాళ్ళే విశ్లేషించుకుంటున్నారు. మీరు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంపుతానని చెప్పి పెంచుతానని చెప్పి ఐదేళ్ళు కాలం తీసుకున్నారు. వీళ్ళు పెన్షన్ పెంపు మొదటి పంతొమ్మిది రోజుల్లోనే ఇంప్లిమెంట్ చేశారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. వాళ్ళు ప్రయారిటైజ్ చేసుకొని ఒక్కొక్క వాగ్దానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఇవేవి పరిగణలోకి తీసుకోకుండా మళ్ళీ అవే ఒకతప్పుడు ఉపన్యాసాలు ఇవ్వటం వల్ల ఏ ప్రయోజనం లేదు. నిన్న అక్కడ కళ్ళ ముందు చాలా స్పష్టంగా ఆ ఏలేరు ప్రాంత ప్రాంత ఆ పరివాహక ప్రాంత ప్రజలందరికీ కూడా స్పష్టత ఉంది. ఏలేరు ఆధునీకరణ ప్రాజెక్టు మీరు కుంటుపరిచారు, మీ హయాంలో పనులు పురోగతి లేకుండా పోయింది, మీరు రివర్స్ టెండర్ పేరిట టెండర్లు రద్దు చేసి
అంటే మా హయాంలో వర్షాలు ఎక్కువ ఉన్నాయి, నీళ్లు ఎక్కువ ఉన్నాయి, క్రాప్ హాలిడే ఇవ్వాల్సి వస్తుంది, అందుకనే నేను చేయలేకపోయానని చెప్పేసి కూడా ఏదో కవరింగ్ ట్రీట్మెంట్ అది ఇచ్చినట్టున్నారు.
గోదావరి నదీ గర్భంలో పోలవరం ప్రాజెక్టు కట్టడానికి సాధ్యపడుతుంది కానీ ఏలేరు కాలువ ఆధునీకరణ చేయలేకపోయారా? అంటే కనీసం కొన్ని కొన్ని సమర్థింపులు వింటే ప్రజలకి చిరాకు వస్తుంది, అసహ్యం వేస్తుంది. ఇప్పుడు నీకు వరద ఎప్పుడు దాకా ఉంటుంది? మహా అయితే అక్టోబర్ నవంబర్, మళ్ళీ జూన్ దాకా వరదలు ఉండవు.
అవును
దాన్ని ఇరిగేషన్ పనులు టేకప్ చేయడానికి గోల్డెన్ పీరియడ్ అంటారు.
అవును
ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరులో ఐదేళ్ళలో అటువంటి గోల్డెన్ పీరియడ్ నెలలు గడిచిపోయినాయి. మీరు కనీస మాత్రపు చొరవే చూపకుండా మీరు ఆ పనులను స్తంభింపజేసి బుడమేరు విస్తరణ ప్రాజెక్టు రద్దు చేసింది మీరే, ఏలేరు ఆధునీకరణ పనులని రద్దు చేసింది మీరే. మీరు ఆ పనుల మీద కనీసం శ్రద్ధ కనపరచని పర్యవసానం ఇవాళ ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల ఉపద్రవాలు ఎదుర్కొంటున్నారు ప్రజలు. దానికి బాధ్యులు మీరు అని చెప్పని ప్రజలకు ఒక గుర్తింపు ఉంది కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ఆ విధమైన తీర్పిచ్చారు. మొత్తం ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఒక్క స్థానం కూడా మీకు దక్కనివ్వాల. అయినా ఇంకా ఆ ప్రజల అమాయకులు నేను చెప్పేదే వింటారు అని చెప్పని మీరు అమాయకత్వంలో ఉన్నారు. పైగా అక్కడ మీ హావభావాలు, మీరు అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పథకాలు అమలుపరచలేదు అని చెప్పని, తల్లికి వందనం ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు అని చెప్పని అక్కడేదో ఒక కామెడీ పీస్ లాగా మీరు ఆ నటించి చూపిస్తూ ఉంటే కేఏ పాలు చాలా ఉత్తమంగా ఉన్నాడు ఈయనకంటే అని చెప్పని ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. కొంచెం గమనంలో ఉండండి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల నుంచి అది మీ శ్రేణుల దాకా పాకడానికి ఎంతో కాలం పట్టదు. మీ శ్రేణులు ఇదేంట్రా ఇటువంటి కామెడీ పీస్ నాయకత్వంలో మనం పనిచేస్తుంది, ఎవరన్నా రాసిచ్చింది చేతిలో ఉంటే తప్పితే ఈయనకి మాట్లాడటమే చేత కాదు. ఏ రోజైతే ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చేతిలో ఉండదో ఇలా కామెడీ పీస్ లాగా మిగిలిపోతున్నాడు ఈయన నా అభిప్రాయం కనుక మీ శ్రేణుల్లో బలపడిందని అంటే వాళ్ళే డిజోన్ చేసుకుంటారు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి.